బొమ్మనహాల్ మండలం నేమకల్లు గ్రామానికి వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాయదుర్గం నియోజకవర్గానికి వరాల జల్లులు కురిపించారు. శనివారం మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో ఆయన గ్రామంలో మాట్లాడుతూ ఉంతకల్లు రిజర్వాయర్ నిర్మాణం చేస్తామని, జీడిపల్లి భైరవాని తిప్ప ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తామని, నేమకల్లు గ్రామంలో రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని, పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తామని పలు రకాల హామీలను ఆయన ఇచ్చారు.
తయారు చేయొచ్చు. మీరందరూ ఒప్పుకుంటే భవిష్యత్తులో కరెంటు బిల్లు లేకుండా మీ కరెంటు మీరే ఉత్పత్తి చేసుకునే విధంగా నేమకల్లో చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వస్తా, ఆకస్మిక తనిఖీకి వస్తా. కలెక్టర్కి చెప్తున్నా, మీ సచివాలయాన్ని యాక్టివేట్ చేసి ఈ గ్రామాన్ని ఒక పరిశుభ్రమైన గ్రామంగా, క్లీన్ విలేజ్గా తయారు చేసే బాధ్యత కలెక్టర్కి అప్పచెప్తున్నా. కాలువ శ్రీనివాసులు గారు చెప్పారు, అర్ధాంతంగా ఆగిపోయింది జీడిపల్లి భైరవాని తెప్ప ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు వస్తే ఈ ప్రాంతంలో చాలా వెసులుబాటు వస్తుంది. ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి ముప్పై ఐదు పర్సెంట్ ఖర్చు పెడితే దాన్ని ఆపేసే పరిస్థితికి వచ్చారు. తప్పకుండా పని ప్రారంభిస్తాం, దీన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇస్తున్నా. తుంగభద్ర ఎగువ కాలువకు అనుసంధానంగా బొమ్మనహాల్ మండలంలో నేమకల్లు, ఉంతకల్లు గ్రామాల మధ్య ఐదు టీఎంసీ నీళ్లు పెట్టడానికి రిజర్వాయర్ కావాలన్నారు. అది కూడా శాంక్షన్ చేస్తున్నాం. అది శాంక్షన్ చేస్తే ఈ ప్రాంతంలో నీటి సమస్య పరిష్కారం అవుతుంది. తుంగభద్ర ఎగువ కాలువ ఆధునీకరణ కోసం పనులన్నీ మిగిలిపోయినాయి, నిలిచిపోయినాయి, అవన్నీ పూర్తి చేస్తాం. హంద్రి నీవా పథకం ముప్పై ఆరు ఏ ప్యాకేజీలో తలపెట్టిన మాల్యం ఔదులట్ల బ్రాంచ్ కాలువ కూడా పటిష్టం చేయాలన్నారు, అవి కూడా చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. ఏదైతే రాయదుర్గం ఉంది మున్సిపాలిటీ, కానీ ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయన్నారు. ప్రభుత్వానికి కూడా మీకు ఎట్లయితే ఇబ్బందులు ఉన్నాయో ప్రభుత్వానికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఏదేమైనా దీనికి ప్రత్యేక నిధులిచ్చి రాయదుర్గను అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం, ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కణేకల్, బొమ్మనహాల్ మండలాల్లో ఇరవై వేల ఎకరాల్లో ఇసుక మేటలు, దిబ్బలు విస్తరించున్నాయి. ప్రతి సంవత్సరం సుమారు అర్ధ కిలోమీటర్ల మేర మళ్ళీ ఈ విస్తీర్ణం పెరుగుతా ఉందని చెప్పి అన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో పెరగడానికి వీలు లేదు. అన్ని చర్యలు తీసుకుంటాం, ఎంతైనా డబ్బులు ఖర్చు పెడతాం. మళ్ళీ ఈ ప్రాంతాన్ని ఎడారిగా మారకుండా పూర్తిగా నియంత్రణ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దీనికి ప్రత్యేకమైన ప్రణా నదీ గర్భంలో సబ్ సర్ఫేస్ డ్యాములు కావాలన్నారు.
ఇప్పుడే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, అవి కూడా తయారు చేస్తారు. తయారు చేసి అవన్నీ ఎన్ని వస్తే ఎన్ని అవసరమైతే అన్ని చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మండల కేంద్రమైన డి హీరేహల్ సమీపంలో పర్కులేషన్ ట్యాంక్ కావాలన్నారు, అది కూడా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బొమ్మనహాల్ మండలం శ్రీధరఘట్ట గ్రామానికి చెరువుకు తుంగభద్ర ఎడమ కాలువ ద్వారా, తుంగభద్ర ఎగువ కాలువ ద్వారా నీళ్లు ఇవ్వాలని చెప్పి అన్నారు. ఇది కూడా శాంక్షన్ చేస్తాం, కనెక్ట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ఈరోజు ఈ ప్రాంతంలో బొమ్మనహాల్ మండలంలో నేమకల్లు డి హీరేహల్ మండలం కేంద్రానికి ఒక పారిశ్రామిక క్లస్టర్ను తయారు చేస్తామని అన్నారు. ఇక్కడ కూడా ఒక ఎనిమిది పరిశ్రమలు ఉన్నాయి. దీనికి కూడా హామీ ఇస్తున్నా. ఈ రాయదుర్గలో ఉండే పిల్లలు బెంగళూరు పోకుండా, అనంతపురం పోకుండా ఇక్కడే ఉద్యోగ కల్పన చేయడం మా బాధ్యత, దానికి కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ, ఇక్కడ ఇనుప ఖనిజం ఉంది, అదే మాదిరిగా అనుబంధ పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఉపయోగించుకొని పెద్ద ఎత్తున ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి గోపురానికి ఒక మూడు కోట్ల రూపాయలు కావాలని చెప్పి కోరారు. తప్పకుండా సీజీఎఫ్ కింద ఇచ్చి పూర్తిగా ఈ గోప ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. వెనుకబడిన వర్గాల కోసం ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో రెసిడెన్షియల్ స్కూల్ కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.